అండ్ లీలా, రవితేజ గారితో ధమాకా తర్వాత సెకండ్ కాంబినేషన్. అసలు ధమాకా ఎలాంటి ధమాకా క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. స్టిల్ రన్నింగ్ ధమాకా. So
మళ్ళీ క్రియేట్ చేస్తాం అనే ప్రగాఢ నమ్మకం ఉంది నాకు.
మళ్ళీ మళ్ళీ yes yes
so offset Raviteja గారి, ఆన్సెట్ రవితేజ గారి ఎనర్జీ గురించి మా అందరికీ తెలుసు. ఆఫ్సెట్ రవితేజ గారి గురించి ఏమైనా ఒక రెండు ఇన్సిడెంట్స్ చెప్పు.
మొదలు మొదలు
I think ధమాకాకి ఇప్పటికి there was no difference or మాకు ఏదో కొంచెం గ్యాప్ అయ్యి ఏం అనిపించలేదు అది నాకైతే. It was it was as usual and he'll bring it out of you.
same అలాగే ఉన్నాం అప్పుడు ఎలా ఇప్పుడు ఒకటి ఒకటి ఉండే అక్కడ ఇంకా పాపం తను ఇంకా అంత ఓపెన్ అయ్యేది కదా తను తర్వాత అసలు
అప్పటికి ఇప్పటికి మీరు నోటీస్ చేసిన చేంజ్ అదేనా తనలో?
ఓపెన్ బాగా ఓపెన్ అయ్యి మాట్లాడటం అంటే బేసిక్గా మనం కంఫర్ట్ అయితేనే కానీ మాట్లాడలేము కదా.
ఓకే.
So now she like
Yeah now like ఇంకా నెక్స్ట్ సినిమాకి ఇంకా
లేదు ఇంక ఇంక లేదు అయిపోతుంది మ్యాక్సిమం ఇంకా టోటల్ క్లియర్ అసలు ఇంకా
అంటే అంటే తను నెక్స్ట్ సినిమా చేయాలనుకుంటుంది, మీరు నెక్స్ట్ సినిమా
ఫుల్ కంఫర్ట్.
డెఫినెట్గా చేస్తాం అంటే చేస్తాం.
చేస్తారు కదా? యా
ఆబ్వియస్లీ ఆయన ఏమన్నారంటే ఇన్హిబిషన్స్ లేకుండా like
ఆవిడే
yeah full self ఎక్స్ప్రెషన్ ఇట్లా కంప్లీట్గా.
మాట్లాడడం అన్న.
ఆఫ్ సెట్ రవితేజ గారు ఎలా ఉంటారు చెప్పు.
Off set I think the most easiest person.
Okay
Like ఎలా చెప్పాలంటే అది మీకు అ- అదొక వైబ్ మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి.
చెప్పు. ఇప్పుడు నువ్వు చాలా మంది హీరోస్తో వర్క్ చేస్తూ ఉన్నావు కాబట్టి ఇన్ కంపారిజన్ చెప్పు.
యా, అది కబుర్లకి బెస్ట్. అంటే నేను నా మాక్సిమం కబుర్లు చెప్పుకునేది లైక్ I think మాకు కూర్చొని
అంటే తను లోపల ఉన్న లీల ఉంది కదా, ఈ సెట్లో రాగానే బాగా లీల బయటకు వస్తుంది అంతే కదా.
ఓహో
యా
మీరు తీసుకొస్తారు,
ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు లోపల ఉంటారు కదా,
అవును, అది
సార్ తీసుకొస్తారు బయటికి.
ఆ లోపల అదే ఆడ కూచిపూడి కథకళి ఆడ బయటకు వచ్చి
కూర్చొని sir but full fully I have lots of fun.
ఈ మూవీ చేసేటప్పటికల్లా ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయిందా లీలా?
అయిపోయింది అయిపోయింది.
అవును డాక్టర్ డాక్టర్ యాక్టర్
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఒక్కసారి జస్ట్ చెక్ చేయవా అంత బాగానే ఉందా అని.
అమ్మో, నేను ఇంకా మీ మైక్ బయటకు వచ్చేస్తా అనుకున్నాను.
Yeah, this is the biggest advantage.
మీ పల్స్ చెక్ చేయమంటున్నాను.
ఉందా? ఏమని కొట్టుకుంటుంది? సినిమా సినిమానా, టీవీ టీవీ అనా?
మాస్ జాతర మాస్ జాతర థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ అని
బాబా వచ్చేసావు నువ్వు ప్రమోషన్స్ మోడ్లోకి కంప్లీట్గా. అవును రవితేజ గారు, మీరు పోలీస్ క్యారెక్టర్స్ అయితే చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చూసేసాము, మీరు చేశారు. How different is this?
అంటే ఇది దీంట్లో ఏంటంటే ఫర్ చేంజ్ P ఏంటది పి అంటే అది రైల్వే
Telangana
ఆర్పిఎఫ్ రైల్వే
దాని ఆర్పిఎఫ్ ఆర్పిఎఫ్ దీంట్లో
ఏంటి నువ్వు మధ్యలో అలాంటి ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చావు?
ఏమైంది
నేను మధ్యలో ఏదో అనుభవాను, దాని తర్వాత అది రివీల్ చే
అనేసే అప్పుడు అప్పుడు అనేసే తర్వాత చెప్తాము పర్లేదు. ఆర్పిఎఫ్ ఆల్రెడీ రివీల్డ్, అది ఆల్రెడీ రివీల్డ్.
రైల్వే
అప్పటికి ఇంకా సినిమా మళ్ళీ ఈ టైంకి ఇంకా మొత్తం రివీల్ చేసేస్తాడు అది, నేను రాయడానికి ఏం లేదు. ఆర్పిఎఫ్ అది బాగుంది, అది నాకు కొంచెం కొత్తగా అనిపించింది,
పోలీసులోనే డిఫరెంట్ వేరే డైమెన్షన్. R P F railway police backdrop.
వేరే డైమెన్షన్ అది పోలీసులు.
తెలుసు, I'm railways, మీరు RPF?
Yeah,
Oh my God, my my నాన్నగారు క్యాషియర్, డిపిఎం, ఆర్పీ ఆర్పిఎఫ్స్ అందరూ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు నాన్నకి.
ఆర్పిఎఫ్
okay.
సాయంత్రం అయిందంటే
సో రైల్వే పోలీసా? రైల్వే పోలీస్
ఆర్పిఎఫ్ అంటే railway protection force.
Yes నేను ఉన్నదంతా రైల్వే క్వార్టర్స్లోనే మెట్టుగూడ.
production Protection force. ఓ
సో అందుకని ఆర్పిఎఫ్ బాగా మా ఫ్యామిలీస్ బాగా పరిచయం. వాళ్ళందరూ చాలామంది మలయాళీ ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు అక్కడ, తెలుగు ఫ్యామిలీస్.
ఓకే,
రైల్వే క్యారెక్టరా అబ్బా అసలు ఒక్కసారికి మళ్ళీ నాకు నాన్న నా రైల్వేస్, నా రైల్వే క్వార్టర్స్, ఏ రైల్వే హాస్పిటల్ అన్నీ గుర్తొచ్చేసింది నాకు.
సో అన్నీ గుర్తొచ్చినాయా ఫ్లాష్ బ్యాక్స్ అని? కానీ
ఇది తెలియలేదు అసలు, ఇది ఇది కదా అసలు స్టోరీ అంటే. అండ్ ఆయన ఫస్ట్ టైం డైరెక్టరు, మీకు ఎప్పుడూ అనిపించలేదా ఒక మీరు చాలామంది ఫస్ట్ టైం డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు, అంటే వాళ్ళు ఒక సినిమా చేసేసి అప్పుడు మనం సెకండ్ టైం తీసుకుంటే బెటర్గా ఉంటుంది అని?
ఇప్పుడు నేను నేను ఇప్పుడు అలా అనుకోలేదు. నాకు అవి నచ్చితే చేసుకుంటుంది. మొదటి నుంచి ఇది ఫస్ట్ టైం కాదు కదా, ఇలా ఎన్నో ఎన్నోసార్లు జరిగింది. నాకు తెలిసి ఫస్ట్ టైం డైరెక్టర్ నువ్వు seven seventh ఎయిత్ అనుకుంటా కదా.
I think నా
అవును sir, seventh.
Yeah
the maximum number of first time డైరెక్టర్స్ని introduce చేసినటువంటి ఘనత మీకే దక్కుతుంది.
yeah yeah I don't know.
వాళ్ళందరూ ఆల్మోస్ట్ మీ దగ్గరే వచ్చి ఇంటర్మీడియట్ ఎలాగైతే శ్రీ చైతన్య అండ్ నారాయణలో చదువుకుంటారో అలా అయిపోయి వాళ్ళు ఆ తర్వాత
నేను
అప్లికేషన్స్ అన్నీ మీ
నెక్స్ట్
లాంచింగ్.
దగ్గరికి వస్తాయి.
ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్ వాళ్ళు.
Yeah, first institute ఇదే.
ఎస్ ఎస్
ఆ క్వశ్చన్ నేను కూడా అడిగాను, లైక్ how అంటే మీరు ఎలా గేజ్ చేయగలుగుతారు ఆర్ ఇంకా దాని తర్వాత అప్పుడు ఆయన అనేది it's just నమ్మకం అంతే.
నీకు సంగతి అర్థం కావట్లేదు. ఇందాక ఆయన చెప్పారు చూసావా, ఆయన డైరెక్టర్ అనే కాదు, ఈయన నా కథ చెప్పడానికి రాబోతున్నాడని అక్కడి నుంచి చూసి అని కూడా చెప్పగలుగుతారు. ఇప్పుడు నాకు ఇవాళ నా ఇంట్లో ఏం జరిగిందో మొత్తం స్కాన్ చేసేసాడు ఆయన ఆల్రెడీ. ఈవిడ మూడేంటి ఇవాళ ఇవాళ ఏం జరుగుతుంది అన్నీ. అలాగే నిన్ను కూడా హీస్ ఎంఆర్ఐ స్కాన్.
హాయ్.
ఫుల్లీ ఫుల్ అసలు మీరు
మీరు